ఈ మధ్య కొత్తగా వచ్చింది ఏంటంటే లవర్స్ ఓయో రూమ్లో దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చా లేదా అనే ఆ వార్త వచ్చినప్పుడు, అనే విషయం వచ్చినప్పుడు, ఓయో రూమ్లో లవర్స్ అంటే ఒక ఇద్దరు మేజర్ అయిన వ్యక్తులు ఎవరైనా ఇష్టపడి, అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు మేజర్ అయ్యి ఉండి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఆ రూమ్కి వెళ్ళి వాళ్ళ యొక్క వాళ్ళ రూమ్కి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి లేదు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అదే కనుక ఒకవేళ ఎవరైనా ఆర్గనైజర్ ఆర్గనైజర్ ఉండి ఆ ఆ అమ్మాయిని డబ్బులు తీసుకుని ఒక విటుడిని అక్కడికి పిలిపించి ఆమెతో వ్యభిచారం చేయిస్తే కనుక అప్పుడు immoral traffic prevention act I T P act దానికి వర్తిస్తుంది. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు మేజర్లు అయిన వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ వ్యక్తిగత సుఖం కోసం వాళ్ళ రూమ్కి వెళ్ళినప్పుడు అది ఏ విధమైన ఆక్షేపణీయం కాదు. ఎందుకంటే ఎప్పుడైనా విటుడు అప్పుడు ఒకవేళ ఆ అమ్మాయి నిజంగానే వ్యభిచారం చేస్తుందన్నా కూడా ఆ అమ్మాయికి విటుడు విటుడు మీద అతను వచ్చి ఆ అమ్మాయి యొక్క శారీరక అవసరాలు తీర్చినందుకు గాను ఆ అబ్బాయి మీద ఎటువంటి విటుడు మీద ఎటువంటి కేసులు లేవు, పెట్టడానికి లేదు. అదే కనుక ఆ అమ్మాయి బాధితురాలుగా అక్కడ పరిగణ పరిగణించబడుతుంది. ఎందుకంటే విక్టిమ్ గర్ల్ కింద ఆ అమ్మాయిని పరిగణిస్తారు. ఎందుకంటే ఎవరైనా డబ్బు తీసుకుని ఆ అమ్మాయిని వ్యభిచారానికి రూమ్లో ఏర్పాటు చేసి ఆ విటుడిని ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత వ్యభిచారం చేయిస్తే కనుక ఆ విటుడి మీద ఆ విటుడి మీద కాకుండా ఆ అమ్మాయిని బాధితురాలుగా పరిగణించి ఎవరైతే ఆర్గనైజర్ ఉంటాడో, ఏదైతే ఈ ఈ అమ్మాయికి ఈ బేరం కుదిర్చి ఈ విధమైన బిజినెస్ చేస్తాడో అతన్ని ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్ కింద తీసుకోవడం జరుగుతుంది. వారిని పూర్తిగా వారికి సుమారు పది సంవత్సరాల నుంచి లైఫ్ వరకు శిక్ష వేసే అవకాశం వారికి ఉంది. కాబట్టి ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్ అంటే ఈ యొక్కమైన ఈ వ్యభిచార కూపాలు నడపడం, ఈ వ్యభిచార గృహాలు నడపడం అనేది ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమం, చట్టవిరుద్ధం, అది చట్టానికి అగెనెస్ట్గా చేస్తున్నది. కాబట్టి వారికి ఐటీపీ యాక్ట్ కింద సుమారు పది సంవత్సరాల నుంచి లైఫ్ కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అదే కనుక మైనర్ అయినా మేజర్ అయినా కూడా ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయిని వ్యభిచారానికి ఉపయోగించుకుని ధనాన్ని సంపాదించుకునే వ్యక్తుల మీద చట్టపరమైన చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని ఇద్దరు మేజర్ అయిన వ్యక్తులు వారి యొక్క వ్యక్తిగత సుఖం కోసం ఒక రూమ్కి వెళ్ళినట్టయితే వారి మీద ఏ విధమైన కేసులు పెట్టే అవకాశం ఉండదు. అందులో కనుక వ్యాపారం ధనం అనేది ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం జరిగినప్పుడు మాత్రమే అది అతను ఆర్గనైజర్ మీద కేసు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చట్టాలన్నీ కూడా బాధితురాలు, ఆ అమ్మాయి బాధితురాలు కింద పరిగణించడం జరుగుతుంది. ఎవరైతే వ్యభిచారం చేయడానికి ఆ అమ్మాయి ఉంచిందో ఆ అమ్మాయిని విక్టిమ్ గర్ల్ కింద పరిగణించి ఎవరైతే వ్యాపారం చేస్తాడో అతన్ని శిక్షార్హుడిగా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో అతను శిక్షార్హుడిగా పరిగణించడం జరుగుతూ ఉంది. రూమ్ ఆ రూమ్ ఇచ్చిన వ్యక్తి మీద కూడా, ఆ రూము ఏదైతే ఆ రూమ్ ఇస్తాడో ఆ రూమ్ ఇచ్చిన వ్యక్తి మీద కూడా చట్టపరమైన చర్యలు ఇదే సేమ్ ఐటీపీ యాక్ట్ అతనికి కూడా వర్తించి అతనికి కూడా అతను ఎందుకంటే షెల్టర్ ఇచ్చినందుకు గాను అతనికి కూడా అదే సెక్షన్ వర్తించి అదే శిక్షా శిక్షార్హుడు అవుతాడు. ఏదైతే షెల్టర్ ఇస్తాడో అతను షెల్టర్ ఇచ్చిన తర్వాత ఆర్గనైజ్ అక్కడ వ్యభిచారం జరగడానికి అవకాశం కల్పించాడు కనుక ఆ రూమ్ ఇచ్చిన ఆ ఓయో రూమ్ అవ్వచ్చు, ఎవరైనా ఇల్లు ఇవ్వచ్చు, ఎవరైనా ఎవరైనా స్నేహితుడి ఇంట్లో కూడా ఇటువంటి చేసినా కూడా వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు. ఎవరైనా ఫ్యామిలీ మా మా చుట్టాలే అని చెప్పి ఎవరింటికైనా తీసుకెళ్ళి అక్కడ ఈ అమ్మాయితో వ్యభిచారం చేయించినా కూడా ఆ ఇంటిలో ఉన్న సభ్యులందరూ కూడా ఈ ఈ శిక్షార్హులు అవుతారు ఈ చట్టం కింద. కాబట్టి ఈ సీతా యాక్ట్ ఒకటి, ఇమ్మోరల్ ట్రాఫిక్ ఒకటి, ఇవన్నీ కూడా వాళ్ళని శిక్షార్హులుగా పూర్తి శిక్షార్హులుగా పరిగణించబడతాయి. సుమారు పది సంవత్సరాల నుంచి లైఫ్ కూడా పడే అవకాశం వీళ్ళకు ఉంటుందండి. ఎందుకంటే అది ఒక ఆడపిల్లని తన ఆ అమ్మాయి యొక్క ఆర్థిక అవసరాలను ఏదో ఒక ఆ అమ్మాయి వీక్నెస్ ఏదో రకంగా డబ్బు అవసరం అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి ఏమన్నా వేరే అవసరాలు ఏమన్నా వారి ఇంట్లో వాళ్ళకి ఏదో హెల్ప్ చేస్తామనో, ఎవరికో ఉద్యోగం ఇప్పిస్తామనో, లేదంటే చాలామంది ఈ మధ్యన ప్రమోషన్లు ఇప్పిస్తామని, పదవులు ఇప్పిస్తామని, ఈ మధ్యన పదవులు ఇప్పిస్తామని కూడా పిలిపించి ఈ రాజకీయ పార్టీల వారు పదవులు ఇప్పిస్తామని కూడా పిలిపించి వాళ్ళకితో వ్యభిచారాలు చేయించే రెండు మూడు సంఘటనలు కూడా మనం ఈ మధ్యన చూస్తూ ఉన్నాం. వారు వారు కూడా ఇలాంటివి చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా ఈ ఐటీపీ యాక్ట్ కిందకే రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ విధంగా పది సంవత్సరాల నుంచి జీవితకాలం శిక్ష పడే అవకాశం వారికి కూడా ఉంటుంది.